Audio Jungle.
Andhra Pradesh రాష్ట్ర ప్రజలకు డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరియు నా సమస్యపై నేను, నా పేరు వేటపాలెం గజేంద్రరావు, నేను న్యాయవాదిగా పనిచేస్తున్నాను. నా యొక్క సమస్యను విన్నవించడానికి గౌరవనీయులైన డోన్ శాసనసభ్యుల వారికి తెలియజేసినప్పుడు నా యొక్క సమస్యను విని పరిష్కరిస్తానని సదరు పిఏ గారిని ఆదేశించినారు. కాబట్టి ఈ స్వాతంత్ర దినోత్సవం అప్పుడు నా సమస్యను పరిష్కరించాలని గౌరవనీయులైన శాసనసభ్యులకి మరియు పత్రికా విలేకరులకి, ముఖ్యంగా ప్రజలను వారి యొక్క సమస్యల్ని, ప్రజల యొక్క మనోభావాల్ని, వాళ్ళ యొక్క ఆశయాల్ని, లక్ష్యాల్ని పత్రికా యొక్క మరియు మీడియా ఎలక్ట్రానిక్ రంగంలో వాళ్ళు తెలియజేస్తున్నారు. ఈ యొక్క పత్రిక యొక్క మీడియా తెలియజేసే విషయాల్ని ప్రజలు అవగాహన చేసుకొని ముందుకు సాగాల్సినటువంటి బాధ్యత ఈ స్వాతంత్ర దినోత్సవం రోజున ఎంతో ముఖ్యము. కానీ అలాంటిది స్వాతంత్రాన్ని పత్రికా విలేకరులు మరియు మీడియా తెలియజేస్తున్నా కానీ ప్రజల్లో ఏదో స్వాతంత్రం అంటే మిఠాయి పంచుకొని మనం ఆ దినాన్ని కాలక్షేపం చేశామనే, ఇది ఆ కాలక్షేపం చేశామనే పద్ధతిలోనే కొనసాగుతుంది. కానీ మన యొక్క లక్ష్యాలు, మన యొక్క ఆశయాలు, మన యొక్క హక్కుల్ని సాధించుకొని మనం జీవించాలి. మన తరతరాలు మన యొక్క దేశ సంపదను కాపాడుకోవాలనే ఆలోచన ప్రజల్లో లేకపోవడం చాలా విచారకరం, బాధాకరం. ఇదే విషయాన్ని తరచూ ఎలక్ట్రానిక్ మీడియా చెబుతున్నా కానీ చెవుని వేసుకోకపోవటం ఇంకా బాధాకరం. కాబట్టి గౌరవనీయులైన శాసనసభ్యులకి మరియు నా యొక్క సమస్యని విని నా ప్లాటు నూట పదమూడు బి తాండ్రపాడు గ్రామంలో పిఎస్ నాగేంద్ర అనే వ్యక్తికి పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో ఇచ్చారు. మా అత్తగారు రెండు వేల పదో సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చేసుకొని నేను మా యొక్క భార్య తరపు మా అత్తగారు నాకు ప్లాటు చూసుకోమని ఇచ్చినప్పుడు నేను న్యాయవాది ఆఫీస్ కావాలి, ఇంతవరకు నాకు న్యాయవాది ఆఫీసు లేదు, ఇరవై ఐదు సంవత్సరాలు అయింది నేను న్యాయవాదిగా వృత్తి చేస్తూ, నాకు ఆఫీసు లేదనే ఉద్దేశంతో నేను బి తాండ్రపాడు గ్రామం ప్లాట్ నెంబర్ నూట పదమూడులో ఆఫీసు కట్టినప్పుడు నిర్దాక్షిణ్యంగా వైసీపీ గవర్నమెంట్కు సంబంధించినటువంటి కార్యకర్తలు మరియు వాళ్ళ సంబంధించిన న్యాయవాదులు కూలదోశారు అన్యాయంగా, అక్రమంగా. దీన్ని నాకు న్యాయం చేయమని పోలీస్ అధికారుల దగ్గరికి, రెవెన్యూ అధికారుల దగ్గరికి వెళ్ళినా కానీ ఎటువంటి చర్యలు తీసుకోలేదు. కాబట్టి నేను డోన్ శాసనసభ్యులైనటువంటి కోట్ల సూర్యప్రకాష్ రెడ్డి గారిని కలవటం జరిగింది. కాబట్టి సూర్యప్రకాష్ రెడ్డి గారు నాకు న్యాయం చేస్తారన్న ఉద్దేశంతో ఈ స్వాతంత్ర దినోత్సవం రోజు కలిసి నా సమస్యను విన్నవించాను. కాబట్టి నాకు న్యాయం చేస్తారని నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. ముఖ్యంగా మీడియా ప్రతినిధులకి డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ అందరూ సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని కోరుతున్నాను. ఇట్లు.